జై శ్రీమన్నారాయణ. శిష్యుని యొక్క మంచి గుణములు, అలాగే శిష్యుడు విడువదగిన విషయములు, ఆ భాగంలో మనం నాలుగవది గురు పరిభవము. పరిభవము అనగా అవమానము. గురు పరిభవము చేయుట అనగా తన ఉజ్జీవనమునకై ఆచార్యుడు ఉపదేశించిన అర్థమును శిష్యుడు విని దానికి తగినట్లు విడువదగిన వానిని విడచి స్వీకరింపదగిన వానిని స్వీకరింపకపోవుట గురువును అవమానించుటయే. అట్లే తనకు ఉపదేశించిన సారభూతములైన అర్థములను అధికారులు కానివారికి అనగా దీనియందు విశ్వాసము లేనివారికి కీర్తిని కోరి లేదా ధనమును కోరి ఉపదేశించుట కూడా గురు పరిభవమే. 2. మంత్ర పరిభవము. ఆచార్యుడు ఉపదేశించిన మంత్రార్థమును మరచి మరల మరల అనుసంధించుట మాని దాని యందు శ్రద్ధ లేకుండుట మంత్ర పరిభవము. తన బుద్ధికి తోచిన అర్థములను దానికి అదే అర్థమనిడి భావముతో విపరీత అనగా భేదబుద్ధితో తెలుసుకొనుట కూడా మంత్ర పరిభవమే. 3. దేవతా పరిభవము అనగా సర్వేశ్వరుడు ప్రసాదించిన మనోవాక్కాయములను త్రికరణ శుద్ధిగా సర్వేశ్వరుని కైంకర్యమునకు కాకుండా ఇతర విషయములయందు ఉపయోగించుట దేవతా పరిభవము. మంత్రమునందు దాని చేత ప్రతిపాదింపబడు దైవమునందు ఆ మంత్రమును అనుగ్రహించిన ఆచార్యునియందు ఈ మూడింటి యందు ఎల్లప్పుడూ గౌరవము కలిగి ఉండవలెను. ఈ మూడింటిని ఆదరముతో సేవింపకుండుట దేవతా పరిభవము. ఆచార్య ప్రీతి కొరకు శిష్యుడు ఈ మూడింటిని వదలి ఆచార్యుని విషయమున ఈ శరీరము అంతమగు వరకు ఉపకార స్మృతి కలిగి ఉండవలెను. ఆచార్య కటాక్షము వలన శిష్యునకు తొలగవలసిన దోషములు రెండు. శిష్యుడు తన గుణములను తాను భావించుట, భాగవత దోషములను తలచుచుండుట అను ఈ రెండు దోషములు ఆచార్య కటాక్షముచే తొలగును. భగవానుడు పరతంత్రమైన ఈ ఆత్మకు అనాది కాలము నుండి వచ్చు కర్మను అనుసరించి రక్షింపలేక ఉపేక్షించి ఊరకుండును.
భగవానుడు నిర్దయుడా అనిపించును. కర్మానుభవమును అనుభవింపచేయుటయే ఆత్మకు ఉపకారము అని తలచవలెను. అందులకే భగవానుడు ఉపేక్షించి ఊరకుండును. ఇది తెలియక భగవానుడు నిర్దయుడని తలచుట భగవద్దోషము. భాగవతులను అహంకారగ్రస్తులుగా భావించుట భాగవత దోషము. ఒకవేళ ఎన్నడైనను ఎట్టి స్థితిలోనైనను భాగవతులలో దోషము ఉన్నదని తోచినచో అట్లు తోచుటకు కారణము వారిలో దోషము ఉండి కాదు, తనలోని దోషమే. వారిని దోషము కలవారినిగా భావించుట తన దోషమే అని భావించవలెను. సంపూర్ణముగా దోషములే ఉన్న వ్యక్తి ఎవరైనను ఉన్నారా అని వెదకుటకు కబీరుదాసు ప్రయత్నించాడట. ప్రతివానిలో ఏదో ఒకటైనను మంచి గుణము కనిపించినదట. చివరకు తన హృదయాన్నే పరిశీలించుకున్నాడట. అప్పుడు ఈ లోకంలో తనకంటే దోషములు కలవాడు ఎవడూ లేడని తెలిసిందట. అనగా ఇతరుల దోషములను ఎన్నుటయే ఒక దోషము. అందుచేత ఎన్నడూ ఇతరుల దోషములను ఎన్నరాదు. మంచి గుణములనే గుర్తించి స్వీకరించుచుండవలయును అని భావము. తప్పులెన్నువాడు తమ తప్పులెరుగడు అనేవి కదా వేమన కూడా చెప్పినాడు. దోషము తనయందు లేనినాడు, గుణములే ఉన్ననాడు భగవద్భాగవత ఆచార్యుల విషయములో గుణములున్నవనియే తోచును. వారిలో దోషములు ఉండునని భావించిన నాడు మనలో దోషములు ఉన్నట్లే భావింపవలెను. భగవద్భాగవత ఆచార్య గుణానుసంధానముచే కాలము గడుపువారికి తన గుణములను స్మరించుటకు గాని ఇతరుల దోషములను ఎన్నుటకు గాని సమయమే లభింపదు. సత్శిష్యుడు ఇట్టి గుణములు కలిగియుండి సదా ఆచార్య కైంకర్య నిష్ఠుడై ఉండి తన స్వరూపమును ఉజ్జీవింప చేసుకొనవలెను. ఇది మంచి శిష్యుని యొక్క లక్షణములు. తనను తాను ఎలా మలుచుకొని ఉండాలి అనేది మంచి శిష్యుని యొక్క లక్షణములు. Susila Rani రామానుజదాసి.